నిజంగా అంటే కొంతమంది గ్రూపిజం అన్నారు, అటువైపు గ్రూపిజం అన్నారు తప్ప మీ ముగ్గురికి ఎప్పుడు గ్రూప్ అని ఒక యాడ్ కూడా పెట్టలే. ఎందుకంటే ప్యూర్లీ మీది ఆనెస్ట్గా నడుస్తుంది అనమాట. సో ఇది పక్కన పెడితే ఒకరు కొంతమంది నామినేట్ చేసేటప్పుడు మీరు ఉండడం హౌస్లో నాకు ఇష్టం లేదు, మిమ్మల్నే కాదు మీ ముగ్గురులో ఎవరిని నామినేషన్ చేసినప్పుడైనా మీరు విన్ అవ్వడం కానీ మీరు ఫైనల్కి వెళ్ళడం కానీ నాకు ఇష్టం లేదని నామినేషన్ ఒకరు చేశారు. సో అలాంటి నామినేషన్ తీసుకునేటప్పుడు యాజ్ ఎ పర్సన్ మీకు ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడు ఫైనల్కి వెళ్ళను, ఎప్పుడు ఎప్పుడు
అంటే పృథ్వీ ఒక మాటలు అన్నారు, మీరు ఫైనల్ వరకు ఉండడం నాకు ఇష్టం లేదు ఏ గేమ్లో ఆడకుండా.
అవినాష్ అన్ననే.
అదే అన్న అది అనేటప్పుడు బయట వాళ్ళకి మాత్రం చాలా గట్టిగా కనెక్ట్ అయింది. అంటే ఒక వ్యక్తిని మనం అలా కించపరుస్తూ నువ్వు ఆడడానికి పనికిరావు అని అనడం కరెక్ట్ కాదు కదా. సో మీకు ఎలా అనిపించింది?
అదే నేను అంటున్నా, ఆడియన్స్ మిమ్మల్ని ఎలిమినేట్ చేసిన నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే బేసిక్గా అక్కడ ఆ యొక్క ఎవిక్షన్ షీల్డ్ అనేది వాడటం వల్ల ఉన్నారు. అది ఆయన ఏమీ అడిగి ఇప్పిలేదు, దానివల్ల కాదు, బిగ్ బాస్ లో ఉన్న ప్రక్రియ ద్వారా వచ్చింది.
అవును.
లక్ ఫ్యాక్టర్ ఒప్పుకుంటాం. దాని తర్వాత ఆయన కష్టపడి అదే వీక్ ఆల్రెడీ ఆయన ఎలిమినేట్ అయిన week he's the mega chief, ఆడి గెలిచాడు, అది ఇచ్చింది కాదు.
అవును.
ఆ నెక్స్ట్ వీక్ ఎవిక్షన్ షీల్డ్ ఏంటిది, టికెట్ టు ఫినాలే ఆడి గెలిచాడు, ఎవరు ఇచ్చింది కాదు. కష్టపడి ఈ రెండు ఆడి గెలుచుకున్నాడు ఆయన అన్న తర్వాతే నిరూపించడం అయిపోయింది.
అవును.
ఇంకేముంది అక్కడ?
2 సార్లు mega chief and finalist. Super. అంటే తేజ అన్నకి కొంచెం లక్ ఫేవర్ చేయలేదు అనుకోవచ్చా కొన్ని కొన్ని సందర్భాల్లో?
లక్ని ఎక్కువగా నమ్మలేము కానీ లక్ ఉన్నా కూడా బాగుండాలి, లక్ కొంచెమైనా ఉండాలి అనేది నా అభిప్రాయం. సీరియస్లీ లక్ ఫ్యాక్టర్ చేయలేదని అన్ను, రెండో ఆపర్చునిటీ రావడం the biggest luck అంతే, లక్ వల్లే వచ్చింది.
అంటే అండ్ పృథ్వీ చూసుకుంటే విష్ణుప్రియ ఈ బాండింగ్ వల్ల బయట అంటే మీరు మేమ్స్ చూసారో చూడలేదో నాకు తెలియదు, బట్ బయట మాత్రం చాలా వైరల్ అవుతున్నది. సో మీకు వాళ్ళిద్దరు బాండింగ్ లోపల ఎలా అనిపించింది?
మంచిగానే ఉంది వాళ్ళ బాండింగ్, it's their personal, దాని గురించి మనం కామెంట్ చేయడానికి కూడా ఏమి లేదు. వాళ్ళ ఇండివిజువల్ పర్సెప్షన్, దాన్ని ఏమో ఆట గురించి అడుగు చెప్తా, బాండింగ్ గురించి నేను మాట్లాడలే.
సో వాళ్ళిద్దరిలోనే ఎవరు బాగా ఆడుతున్నారు?
వాళ్ళిద్దరిలో ఎవరు బాగా ఆడతారంటే ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళదే. ఇప్పుడు ఆ రకంగా మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు ఎవరు బాగా ఆడతారంటే నేను పృథ్వీ బాగా ఆడతానంటే మరి పృథ్వీ బయటకు వచ్చాడు చెప్తున్నా.
అవును.
సరే విష్ణుప్రియ గారు ఆడతలేదంటే మరి ఆవిడ లోపల ఉన్నారు కదా. జనాలు ఎవరిని ఎలా ఏ కోణంలో చూస్తున్నారో అర్థం కాదు. వాళ్ళకు నచ్చితే ఉంచుతారు, లేదంటే లాగేస్తారు. నచ్చారు కాబట్టి అక్కడ ఉన్నారు, లేదంటే లేనాలో లాగేశారు
పూర్తిగా ఇది జనాల ఒపీనియన్ మీద నడుస్తుందంటారా ఫిక్స్గా?
ఆబ్వియస్లీ.
సో అంటే ఇప్పుడు చూసుకుంటే గౌతమ్ అండ్ నిఖిల్ ఆనెస్ట్గా వీళ్ళిద్దరి మీదే ఫైనల్ అనేది నడుస్తుంది.
అవునవునండి,
బయట కూడా బజ్ గట్టిగా ఉంది. సో ఒకవేళ గౌతమ్కి వస్తే ఈ కంటెస్టెంట్ అంటే మధ్యలో వచ్చిన కంటెస్టెంట్కి ఇవ్వడం కరెక్టా అంటారు?
ఇంక్లూడ్ ఒకవేళ మా నిఖిల్కి వచ్చిందంటే కొంచెం వేరే రూట్ మాట్లాడతాను అనమాట. మీ పర్సనల్ ఒపీనియన్లో వాళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనుకుంటారు?
ఎవరి ఆట పరంగా వాళ్ళు బెస్ట్ బ్రో.
ఉమ్,
ఆ టాప్ దానికి ఇద్దరు అర్హులే, ఓపెన్ గా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
నిఖిల్ ఆటల్లో ఉన్నాడు, మావాడు ఆటల్లో ఉన్నాడు, అండ్ మాటల పరంగా ఉంది. ఇద్దరిలో బ్యాలెన్స్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నాకు పర్సనల్ గా ఇద్దరిలో ఎవరు వస్తారనేది నాకు ఆతృతగానే ఉంది.
ఉమ్,
గౌతమ్ గెలిస్తే నాకు హ్యాపీగానే ఉంటది అనేది నా అభిప్రాయం.
ఉమ్,
మాతో పాటు కలిసి ఉన్నాడు, కలిసి ఆడాడు, కలిసి చేశాడు.
ఉమ్,
వాడు ఆట నేను చూశాను కాబట్టి వాడు గెలిస్తే నాకు ఒక 1% అతనికన్నా ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఉంటది.
ఉమ్.
గెలవాలని కోరుకుంటాను నేను కూడా.
జనరల్గా డబల్ ధమాకా అంటారు, మీకైతే డబల్ ధమాకే. Season 7 back to back season 8 వెంట వెంటనే రావడం, అది కూడా మంచి బజ్ వచ్చింది.
అవునవును, ఎవరికి రాదు ఇంకా.
ఇంతవరకు ఎవరికి అంటే ఎలాంటి కంటెస్టెంట్లకైనా రాలేదు. మీరు ఎలా ఫీల్ అవుతారు ఏంటి అసలు దీన్ని ఎలా మీరు అంటే ఫస్ట్ వచ్చిందండి అన్నారు ఒకసారి, సార్ నాకు ఈ షో వల్ల కొన్ని నేను ప్రమోషన్ చేసుకున్నాను, కొంచెం బాగా సంపాదించుకున్నాను, ఆనెస్ట్గా స్టేజ్ మీద చెప్పేశారు నేను ఎంత సంపాదించు, సో దానికన్నా ఎక్కువ బజ్ వచ్చింది. What your plan next?
ఏం లేదు, నిన్నే వచ్చి అసలు ఏం జరుగుతుంది ఏంటి దీన్ని ఎలా పోతుంది, ఎందుకంటే నాకు ఆట పరంగా నేను సాటిస్ఫై అయ్యాను. కాకపోతే ఇది ఎలా వెళ్ళింది జనాల్లోకి అనేది నాకు తెలియదు, ఎలా నడుస్తుంది, దీనివల్ల నాకేం ఆపర్చునిటీస్ వస్తుంది నాకు ఏమీ ఐడియా లేదు. యాజ్ నా ఫుడ్ వీడియో ఉంది, ఈ హోటల్లో కూర్చున్న అయిపోగానే లేపేసి ఆడ కూర్చొని నా ఫుడ్ నేను తినుకుంటే వీడియో చేసుకోవడమే, వచ్చిన ఆపర్చునిటీ గ్రాప్ చేసుకోవడం లేదా మన పని మనం చేసుకోవడం. ఇది అట్లా పోతున్నప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ అట్లా అప్పుకు తీసుకెళ్ళింది. మళ్ళీ మన రోడ్డు మీద వెళ్ళిపోవాలి, అరే అప్పుకి వెళ్ళిపోయాం కదా అక్కడే ఆగిపోయాం అనుకో, ఆడే ఆగుతాం. అది
Okay. So mother గారు వచ్చినప్పుడు నిజంగా అందరూ మదర్స్ వస్తున్నప్పుడు మీ ఫీలింగ్ అయితే చూడలేకపోతున్నాను నిజంగా. అంటే అది ఎవరైతే ఫేక్ అంటారో లేకపోతే
ఆ పాటలు పెట్టి ఇదని అదని అది వచ్చేయగానే అది ఆగదు బ్రో. నాకు సినిమాలో చూసినప్పుడే నాకు ఏడుపు వచ్చేస్తుంది, కానీ రియల్ లైఫ్ నేను అంత ఎమోషన్ నాకు తెలియదు సీరియస్లీ.
రియల్గా రారు అనుకున్నావా మీరు?
అవునండి, ఫస్ట్ హోప్ ఉండేది, కానీ నాకు సార్ ఎప్పుడైతే చెప్పి ఇది ట్విస్ట్ టర్న్స్ అన్నారో నాకు మైండ్ పోయింది సీరియస్లీ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
వస్తే బాగుంటుందనే ఆశ ఉంది, కానీ వస్తారనే కాన్ఫిడెన్స్ లేదు. ఆశ వేరు, కాన్ఫిడెన్స్ వేరు.
అవును.
ఆశ ఉంది నాకు, వస్తే బాగుంటుంది కదా అని ఆశ, అది చెప్పలేము. ఎందుకంటే నాకు సారే చెప్పారు రావట్లేదు, ఒక ప్రక్రియ పెట్టి చెప్పేశారు. అండ్ నెక్స్ట్ ట్విస్ట్ అంటాను, ఏమైనా జరగవచ్చు అన్నారు, వేరే సీజన్లో జరగవచ్చు, మన దగ్గర జరిగిద్దో లేదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జరుగుతున్నాయి ఆలోచనతో ఉంది. ఆ వారం అంతా చాలా చాలా ఆ ఆలోచనతో నిండిపోయింది నాకు. మీకు అది వచ్చిందో లేదో తెలియదు, నేను ఆలోచనతో నడుస్తున్న కళ్ళు తిరిగి పడిపోయా హౌస్లో.
అవునా? రాలేదు రాలేదు.
నేను మామూలుగా ఆలోచిస్తూ కళ్ళు తిరిగి పడిపోయా, అర్థం కాదు. నన్ను తీసుకెళ్ళి లేపుకెళ్ళి మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి నాకు ఓఆర్ఎస్ అది ఇచ్చి ఒక విలేజ్ కూర్చో, ఏం కాదు ఒక అరగంట పడుకొని చెప్పి పడుకోబెట్టాను నన్ను. అంతగా ఆలోచనలతో నేను అది డిప్రెషన్ ఇన్ the sense ఆలోచన.
ప్రతి పేరెంట్స్ వస్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళెంత హ్యాపీ ఫీల్ అవుతారేమో కానీ మీరు మాత్రం వాళ్ళు రిసీవ్ అవ్వచ్చు. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ మిమ్మల్ని ఫోకస్ మొత్తం మీ మీదే పెడతారు.
నేను చూడలేదు ఎపిసోడ్స్ ఎట్లా వచ్చినాయో తెలియదు.
బిగ్ బాస్ ఎందుకు ఇలా చంపుతున్నావు బిగ్ బాస్?
నేను అందరితో చాలా బాగా ఇంప్రూవ్, I mean బాగా మాట్లాడా. వచ్చిన పేరెంట్స్ ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అయ్యాను, ప్రతి ఒక్కరితో.
అవునవును, అది చూపించారు. బట్ లాస్ట్కి వచ్చేసరికి
విష్ణుప్రియ గారు నన్ను పులప్స్ తీయమన్నారు వాళ్ళ ఫాదరు, అండ్ యష్మి వాళ్ళ ఫాదర్ మంచిగా ఇంటరాక్ట్ అయ్యారు. సూపర్ క్రేజీగా ఉన్నారు అబ్బా పేరెంట్స్ అందరూ, భలే నచ్చేసారు నాకు అందరూ.
అండ్ ఫైనల్గా నాగార్జున గారు ప్రతి వారం వచ్చి ఇన్పుట్స్ ఇస్తారు. సో ఆయన ఇచ్చిన దాంట్లో బెస్ట్ ఇన్పుట్ మీరు ఏదనుకుంటారు, దీనివల్ల నాకు బాగా యూజ్ అయింది?
ఇన్పుట్స్ అంటే మనం చేసిన దాన్ని చెప్పారు, ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, నేను ఆడాను. అది ఇన్పుట్స్ అనేది నేను అంత పర్టికులర్గా ఏమీ నాకు స్ట్రైక్ అవ్వట్లా ఇమీడియట్గా ఇప్పుడు మీరు అడుగుతుంటే.
సో అండ్ ఒక మిస్టేక్ కూడా చేసినప్పుడు అందరూ మీది మిస్టేక్ మిస్టేక్ అని ఒకటి అన్నారు. సో దానికి తర్వాత రియలైజ్ అయ్యారా, నేను కరెక్టే అని అనుకున్నారా?
నాది కరెక్ట్ కాదు, నా తప్పే, ఇప్పటికీ నా తప్పే. నేను ఆ రోజే తప్పని, ఇప్పటికి దాన్ని తప్పనే దాన్నే ఉన్నాను నేను.
అవునవును,
It is a mistake.
కాకపోతే అందరూ చెప్పారు కాబట్టి, అంటే ఆ క్షణంకి మీరు ఒప్పుకోలేదు, నాకు అనిపించింది నేను చేసేసాను అని అన్నారు.
ఎప్పుడు ఎప్పుడు గుడ్డేసిందే కదా, లేదు it is a mistake, సోమవారం మాట్లాడుకుందాం, ఒప్పుకుంటున్నా, సోమవారం మాట్లాడుకుందాం, ఇదే చెప్పా, నామినేషన్ మాట్లాడుకుందాం అని చెప్పా అందరికి.
అదే గుడ్డేసిందే.
ఎందుకంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి మనం డిస్కషన్ మనం మాట్లాడుతున్నప్పుడు ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్ లో మనం చెప్పేమనుకో, మనం చెప్పే పాయింట్ కన్వే అవ్వదు.
అవును,
రైట్ టైంలో రైట్ ప్లేస్ లో రైట్ పాయింట్ మాట్లాడినప్పుడు అది రైట్ గా కన్వే అయ్యింది. నేను అక్కడ నుంచి నేను వేసానయ్యా నా తప్పు, ఆవిడ కూడా తప్పు అంటే ఒరే పిచ్చోడా ఫస్ట్ నువ్వు వేసేవరా అనే వస్తుంది.
అవును.
దాని తర్వాత రైట్ టైం కోసం వెయిట్ చేసిన, నాగార్జున సార్ అడిగినప్పుడు చెప్దాం అనుకున్నా, అప్పుడు నాకు అవకాశం రాలా, నువ్వు తప్పన్నావు, సరే సార్ నా తప్పే ఒప్పుకుంటా. అక్కడ ఇంకా సార్ అంతకు మించి నన్ను ప్రశ్న అడగల, నేను మాట్లాడదాం చైర్ కూడా రేజ్ చేశాను చెప్పారు, ఒప్పుకున్నా. నామినేషన్లో నాకు పాయింట్ వచ్చింది, నాది తప్పు అన్నారమ్మా, ఆమెది కూడా తప్పే నా దృష్టిలో, మీ దృష్టిలో ఏంటని అడిగాను, తెలియదు తప్పు లేదు అది ఇది అన్నారు, అది మీరు అందరు చూశారు, దానికి ఏమైందో కూడా చూశారు మీరు, అంతే.
లేదు.
అంతకుమించి మనం తప్పు చేయటం ఓకే, తప్పు చేసి ఒప్పుకో.
జనరల్గా గ్రూపిజం నడిచిందా? గ్రూపిజం నడిచిందమ్మా?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.